అందరికీ నమస్తే అండి. కళ్ళెదురుగా మన రాష్ట్ర ప్రజలు, మన రాష్ట్ర ఓటర్లు, మన రాష్ట్ర నాయకులు, మన రాష్ట్ర రాజకీయ వ్యవస్థ మొత్తం కళ్ళెదురుగా ఒక పార్టీ ఎలా పతనమైందో చూసాం. వాళ్ళు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు వాళ్ళ అధికార మదం, వాళ్ళ అరాచకం, వాళ్ళ అవినీతి, వాళ్ళ గంటలు, వాళ్ళ అరగంట వ్యవహారాలు, వాళ్ళ దారుణమైన వ్యవహారాలన్నీ చూసి చూసి ప్రజలకు అసహ్యం వేసి 11 సీట్లు ఇచ్చి పక్కన పెట్టారు. అలా చూసిన తర్వాత కూడా ఏ విధంగా ఒక రాజకీయ పార్టీ పతనమైందో చూసిన తర్వాత కూడా ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావడానికి వీళ్ళ మీద ఉన్న ప్రేమ కంటే, వీళ్ళ మీద ఉన్న ఇష్టం కంటే వైసీపీ మీద ఉన్న కోపం ఎక్కువగా ప్రభావం చూపించింది. వైసీపీ పాలన పట్ల వచ్చిన అసహ్య భావన, వ్యతిరేక భావన ఎక్కువ ప్రభావం చూపించింది. అది టీడీపీని జనసేనని అంత స్ట్రాంగ్, ఎక్కువ సీట్లతో, అంత భారీ ఓట్లతో నిలబెట్టింది. మరి వీళ్ళు ఆ 5 ఏళ్ల పతనాన్ని దగ్గరుండి చూసి ఇలా ఎలా ప్రవర్తించగలరు? చాలా దారుణం, చాలా చెత్త వ్యవహారం ఒకటి. జనసేన పార్టీ నాయకుడు అంట ఆయన. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలంలో, ఉంగుటూరు నియోజకవర్గంలో నిడమర్రు మండలం కొవిడి అనే గ్రామంలో ఆ మండల జనసేన పార్టీ అధ్యక్షుడంట. ఆయన పేరు వాకమూడి ఇంద్రకుమార్. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక రైస్ మిల్లులో అశ్లీల నృత్యాలు ఏర్పాటు చేశారు. సాధారణంగా గోదావరి జిల్లాల్లోనో లేదంటే అటు ఉత్తరాంధ్ర ప్రాంతాల్లోనో రికార్డింగ్ డ్యాన్సులను ఉంటాయి. అవి సీక్రెట్గా గోప్యంగా చేసుకుంటారు. అలా చేసుకోవడం గత 10 ఏళ్ళుగా ఆగిపోయింది. రికార్డింగ్ డ్యాన్సులు ఒకప్పుడు బాగా ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు ఒక 10 ఏళ్ళ నుంచి ఆపేశారు. అప్పుడప్పుడు సీక్రెట్గా చేసుకుంటారు. సీక్రెట్గా చేసుకున్న ఆ డ్యాన్స్ చేసే ఆడపిల్లల ఒంటి మీద బట్టలు ఉంటాయి. ఎంతో కొంత అరకొరగా అయినా చిన్న పెద్ద అయినా సరే బట్టలు ఉంటాయి. దుస్తులు వేసుకొనే చేస్తారు. కాస్త కనీ కనిపించినట్టయినా దుస్తులు వేసుకొని చేస్తారు. అది ఏదో వాళ్ళ కడుపు తీపి కోసమో కడుపు నింపుకోవడానికో అలా చేస్తారు. దాని చుట్టూ వాళ్ళ చుట్టూ ఈ పార్టీల నాయకులు లేదంటే నిర్వాహకులు అరేంజ్ చేసే వాళ్ళు చేరి వాళ్ళతో పాటు డ్యాన్స్ చేస్తారు. అది కూడా చీకటిగా జరుగుద్ది, రహస్యంగా గోప్యంగా జరుగుద్ది. కానీ ఈ నిన్న మొన్న రాత్రి లేదంటే అంత ముందు రోజు కరెక్ట్గా తెలియదు, ఎప్పుడనేది తెలియదు, కానీ ఆ వీడియోలు చూస్తే పరమ చెత్తగా ఉన్నాయండి. ఆ వీడియోలు నేను పక్కన చూపించలేను కూడా, ఎందుకంటే డ్యాన్స్ చేస్తున్న అమ్మాయి ఒంటి మీద ఏమీ లేదు, కంప్లీట్ న్యూడ్, కంప్లీట్గా ఏమీ లేకుండా ఆ అమ్మాయి చేత డ్యాన్స్ చేయించి చుట్టుపక్కల కూడా ఈ జనసేన పార్టీ వాళ్ళు, మేబీ టీడీపీ వాళ్ళు కూడా ఉండే ఉంటారులే, అందరూ కలిసిపోయారు కదా ఇప్పుడు. సో వాళ్ళందరూ కూడా ఆమె చుట్టూ చేరి చాలా అసభ్యకరం, ఇంకా మనం చెప్పుకోవడానికి కూడా లేదనమాట. అంత చెత్తగా ప్రవర్తించారు. బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? అధికారంలోకి వచ్చింది ఎందుక? కళ్ళెదురుగా వైసీపీ వాళ్ళు చేసిన వాళ్ళని ఇప్పటికీ ట్రోల్ చేస్తారు. గంటని, అరగంటని, లేదంటే ఆ ఎంపీ ఒక ఆయన చేత్తో పట్టుకొని తిరిగాడు వీడియో కాల్లో, ఆయన్ని ఇప్పటికీ ట్రోల్ చేస్తూనే ఉంటారు. కళ్ళెదురుగా ఒక పార్టీ ఏ విధంగా పతనమైందో చూసి కూడా వీళ్ళు ఇంత దారుణంగా ఎలా బరితెగిస్తారు? వర్స్ట్ అనమాట. ఇప్పుడు వరకు ఈ మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వచ్చిన బూతు ఎప్పటికప్పుడు కొత్త ట్రెండ్ సృష్టిస్తూనే ఉంది. ఒకరిని మించి ఒకళ్ళు, ఒకరిని మించి ఒకళ్ళు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గంట అరగంట అనే ఆడియో రికార్డ్స్ మాత్రమే వచ్చేవి. ఒక ఎంపీ గారు ఓపెన్గా వీడియో కాల్లో దొరికాడు. ఆ తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చాక ఒక టీడీపీ ఎమ్మెల్యే గారు ఓపెన్గా దొరికిపోయారు, ఒక అమ్మాయితో పాటు, ఒక మహిళతో పాటు దొరికిపోయారు. ఆయన్ను పార్టీ సస్పెండ్ చేసింది, ఆ కేసు నడుస్తోంది. సో ఇక్కడ ఈ వీడియో మరింత రికార్డు సృష్టించిందనమాట. ఒక అమ్మాయిని మధ్యలో పెట్టి ఏమీ లేకుండా, దుస్తులు లేకుండా ఆమె చేత డ్యాన్స్ చేయించి చుట్టూ కూడా ఈ కార్యకర్తలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు చేరిపోయి ఆమె దగ్గరకు వెళ్ళి చేయకుండా పనులన్నీ చేస్తూ ఆమె మీద వాటర్ ప్యాకెట్తో నీళ్లు చిమ్ముతున్నారు. ఎంత చెత్తగా ఉందో తెలుసా వీడియో, వర్స్ట్ కల్చర్ అనమాట. అంటే వీళ్ళకి ఎంత దురదగా ఉంటే, ఎంత దోలగా ఉంటే ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చుగా, ఏదైనా దేశాల్లో వెళ్ళిపోవచ్చుగా. ఆయన ఎవరో ప్రపంచ యాత్రికుడు చెప్పాడు కదా, అది తీర్చుకోవడానికి ఎక్కడికో వెళ్ళిపోండి, గోవానో లేదంటే ఏమంటారు బ్యాంకాక్, అక్కడికే వెళ్ళిపోవచ్చుగా. ఎంత ఓపెన్గా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో ఒక ఆడపిల్లని అలా మధ్యలో తెచ్చి డ్యాన్స్ చేయించి చుట్టూ వందల మంది ఉండడానికి ఇళ్ళలో సిగ్గుగా అనిపించడం లేదా? అట్లీస్ట్ ఆ చేయించిన వాడికి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారుగా, ఇంట్లో ఎవరో ఒకరు ఉండే ఉంటారుగా, ఆలోచించాలిగా ఒకసారి. పార్టీ, మనం ఒక సాంప్రదాయబద్ధమైన రాజకీయ వ్యవస్థలో ఉన్నాం, సాంప్రదాయబద్ధమైన కుటుంబ వ్యవస్థలో ఉన్నాం, సాంప్రదాయబద్ధమైన వ్యవస్థలో మనం ఉన్నాం. ఒళ్ళు దగ్గరెట్టుకొని ఉండాలి. అధికారంలో ఉంది కదా, పోలీసులు మా జోలికి రారు, వ్యవస్థలు మా జోలికి రారు, మేము డబ్బు సంపాదిస్తాం, మా కాంట్రాక్ట్లు వచ్చాయి, మా ఎమ్మెల్యే మమ్మల్ని ఏమీ అండవు, మా బాస్ డిప్యూటీ సీఎం, మా కూటమి సీఎం, మేము అధికారంలో ఉన్నామని కళ్ళు నెత్తికెక్కితే చెత్తగా ఉంటుంది. అఫ్కోర్స్ అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే చేశారు, చేసిన పాపం ఊరికే పోద్దా? కళ్ళు నెత్తికెక్కితేనే ఇలా చేస్తారు. సో ఈ వీడియో చూసినా చూడకపోయినా ఇంక భవిష్యత్తులో ఎవరు ఇటువంటి బరితెగింపు పనులు చేయొద్దు, అది మంచిది కాదు, మన వ్యవస్థలకు అస్సలు మంచిది కాదు. ఎంత బరితెగించే పనులు అయితే మాత్రం చేయడం పద్ధతే కాదు. బుద్ధి గడ్డి తిన్నా సరే ఇంత తప్పు, ఇంత చండాలం చేయరు అన్నమాట. ఏదైనా చేస్తే నాలుగు గోడల మధ్య గోప్యంగా చేసుకుంటారు, కానీ ఇంత విచ్చలవిడిగా తనమా, ఇంత బరితెగింప, ఇంత దారుణమా? ఆ వీడియోలు చూస్తే చూసిన ప్రతి ఒక్కడికి కోపం వస్తుంది. ఫస్ట్ కోపం వస్తుంది, ఆ తర్వాత ఇంకేమైనా రావడం. కానీ ఇంత ఓపెన్గా ఎలా చేశారు ఇల్లు అని, ఇంత బరితెగింపు ఏంటి వీళ్ళకి, ఇంత అధికార మదం ఏంటి అని. సో జనసేన పార్టీలో ఈ కల్చర్ ఇప్పుడు వరకు లేదు, టీడీపీ వైసీపీలోనే ఉండేది ఈ కల్చర్. జనసేనలో ఫస్ట్ టైం మొదలైంది. ఇది ఎక్కడితో ఆపేస్తే ఆ పార్టీకి ఫ్యూచర్ ఉంటుంది, లేదంటే ఈ పార్టీలాగానే ఆ పార్టీ కూడా రెగ్యులర్ కమర్షియల్ పార్టీగా మారిపోద్ది. Thank you.